హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Lalitha's Ruchulu. చాలా డేస్ తర్వాత మీ ముందుకి స్వీట్ అండ్ షార్ట్ రెసిపీతో వచ్చాను. అదే అండి, అందరికీ ఇష్టమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న జున్ను తయారీ విధానము చూద్దాం. ఈరోజు ఉదయాన్నే మా పాలబ్బాయి జున్ను పాలు తీసుకొచ్చి ఇచ్చాడండి, 1 లీటరు. ఇంకెందుకు లేటు, కమ్మని జున్ను చేసేద్దాం రండి.
ముందుగా మనం జున్ను పాలు తీసుకొని వీటిని ఇలా ఫిల్టర్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకుందాం జున్ను పాలని. 1 లీటర్ జున్ను పాలండి. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న పాలల్లో ఇలా బెల్లం సిరప్ కలుపుతున్నానండి. బెల్లం పాకం నేను పాకం చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇలా బెల్లం పాకం కలపాలి. ఇది షుగర్ పౌడర్ అండి. షుగర్ పౌడర్ కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా ఎంత స్వీట్ కావాలో అంత యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా బెల్లం పాకం, కొద్దిగా షుగర్ అండి. అంతా ఒకసారి మిక్స్ చేద్దాం. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా మిరియాల పొడి అండి, మిరియాల పొడి వేస్తున్నాను. సొంటి ఉంటే సొంటి కూడా వేసుకోవచ్చండి. సొంటి లేదు మన దగ్గర కాబట్టి మనం బెల్లం పాకము, షుగరు, మిరియాల పొడి, ఇలాచీ పౌడరు వేసానండి. ఇలా మొత్తం కలుపుదాం ఒకసారి. తర్వాత ఒక పెద్ద గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకున్నానండి. తర్వాత ఒకటి స్టాండ్ ఒకటి పెడుతున్నాను వాటర్లో. ఇలా స్టాండ్ పెట్టేసుకొని మనం ఇప్పుడు జున్ను పాలని ఇలా స్టాండ్ మీద పెట్టేద్దాం. ఇలా స్టవ్ మీద పెట్టేద్దామండి. ఒక 20 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దాం. మూత కూడా పెట్టేస్తున్నాను. ఇది ఇడ్లీ పాత్ర అండి. ఎంతవరకు అయిందో చూద్దామండి. మూత తీస్తున్నాను. మనకు అయిందా లేదా అనేది చూడటానికి ఒక్కసారి ఇలా స్పూను రివర్స్లో పెట్టి ఇలా చూస్తే తెలుస్తుందండి. చూడండి, స్పూన్కి ఏం అంటలేదు. ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి చూడండి, స్పూన్కి అసలు ఏమంటలేదు. ఇంకొక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. అయిపోయిందండి. ఒకసారి మనం దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. దించుతున్నాను. మనం ఇలా వేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చు, లేదంటే ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చండి. చూడండి ఎలా అయిందో, చాలా చక్కగా వచ్చిందండి జున్ను.
జున్నులో చాలా పోషక విలువలు ఉంటాయండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఓకే అండి, కమ్మని జున్ను తయారైపోయిందండి. ఇలా సర్వ్ చేసుకొని తినటమే, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Keep supporting me.